ఓం నమః ఓం గుర్భ్యో నమ ఓం శ్రీమాస్తే నమ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకోండి వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చిక అమ్మవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో ఈ రాశి నుంచి రెండవ స్థానంలో రాశినాథుడేమో దశమంలో కేతుతో కలిసి ఉంటున్నాడు ఒక రెండు నెలల వరకు బట్ ఒక సంవత్సరం వరకు ధనస్థానం మీద మీకు డబుల్ సాధారణంగా నా అర్ధాశ్రమ శని ఒకటి అయిపోయింది అనేది రిలీఫ్ కూడా ఇస్తుంది బట్ ఒకటే నేను చాలా కాలం చెప్తున్నా ఈ నడిసిని అర్ధాశ్రమం నుంచి పెద్దగా పట్టించుకోకుండా అది కేవలం మీకు స్లో డౌన్ అవ్వడానికి మాత్రమే కొన్ని పనులు కానీ ఎక్కడ జీవితాన్ని ఆపదు రైట్ అయితే ఇక్కడ విషయంగా చూసుకుంటే ధనభావం మీద చాలామందికి ఏంటంటే అష్టమ స్థానంలో గురి వెళ్ళిపోయాడు అయ్యో గురి బలలేదు అనుకుంటారు కానీ ఆ గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఎక్కడ ఇస్తున్నాడు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఈ గురువు రెండవ స్థానమైన ధనస్థానాన్ని శని గురువులు ఇద్దరు ఎప్పుడైతే చూస్తున్నారో ఫైనాన్షియల్గా మంచి ఎదుగుదల ఉంటుంది కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది మీ మాట కంటే ఒక వాల్యూ పెరుగుతుంది ఇక్కడ జరిగే కొన్ని అంశాలు పాటు భూముల మూలంగా గృహాల మూలంగా కూడా కొంతవరకు ధన యోగం కూడా కలుగుతుంది అయితే దీంతో పాటు పన్నెండవ స్థానం మీదకు గురువు యొక్క దృష్టి ఉన్నందుకు విదేశాలకు వెళ్ళ ధనం సంపాదించుకోవడానికి లేదా జీవిత భాగస్వామి వివాహ జీవితం విషయంలో లేదా ఏదైనా చిన్న చిన్న కలతలు ఉన్నట్లయితే అవి తొలగిపోవడం ఇటువంటివి బలంగా సూచిస్తున్నాయి అయితే ఇక్కడ ఈ డబుల్ ట్రాయన్ చెట్తో పాటు దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో లగ్నాధిపతి వెళ్ళి అక్కడ కూర్చొని కేతు ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే రెండు గ్రహాలు అక్కడ ఉంటాయో ఒక టాప్ పొజిషన్లో తీసుకెళ్తుంది వృత్తిపరంగా మరి ఎటువంటి సందేహం లేదు మరి దీంతో పాటు ఈ కుజుడు కేతు అక్కడ ఉన్నప్పుడు కాస్త వృత్తిలో కొన్ని గొడవలు ఘర్షణలు కూడా ఇస్తాయి ఇక్కడ కాబట్టి మీకు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి ఈ వృత్తిపరంగా ఇబ్బంది తగ్గాలి అంటే నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు దీంతో పాటు ప్రధానంగా ఈ దశమ స్థానము అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మీకు ఎక్కడ కూడా అంటే ప్రమోషన్స్ వస్తాయి అని ఎక్కువ డౌట్ లేదు పద్నాథులు దశమంలో ఉన్నప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మహుటాకార జానుద్వయ విరాజితాయే ఈ నామ నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరియు ఇంకా ఎక్కువ స్ట్రెస్ అవుతుండేటువంటి వారు గోవులు క్యారెట్స్ మరియు గ్రాసము కినిపించడము కందులు ఉలవలు మీ దగ్గరలో ఆలయంలో ఉండేటువంటి పురోహితులకి కందులతో రంగు వస్త్రము ఉలవలతో మల్టీ కలర్ క్లాఫ్ రెండో ఇవ్వండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావి వాళ్ళ మీద ట్యాక్సీవని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకేమిటి అని చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకులైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటివి వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ ట్యాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వల్ల ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫిట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి పుణ్యాలకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరి కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కున్నాను అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వారికి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాస్త్రంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిగిస్తుంది అని దాని త్వరగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలి మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు రుణం లభించాలంటే ఆరో భావం మిగుద్దాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మిగుద్దాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెక్ట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి అలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయ నమహ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమతి మహాసనేశ్వరి నమహా చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య ముఖాకార జానుమయ విరాజిత అయ్యే నమహాను చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉంటుంది అలాంటి వారు దత్తాత్రేయుడివి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరా మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాజించలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరూ నాభంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే దానికి ఒక్కొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడము ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహా చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది వేలనాడు సైన్ జరుగుతున్నాయి ప్రయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నదనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమ